Please wait, మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవుల లెక్కలో మేమున్నాము అనంటే కేవలము నీ కృప వలన మాత్రమే. ఈ రోజంతటిలో కూడా నీవు మాకు తోడయుండి నీ కృప చొప్పున మమ్మలను ఆదరించి ప్రేమించావు. మాకు ఏది అవసరమో అది అందించి మమ్మలను పోషించావు. దేవా, ఈరోజు నీ సన్నిధిలో ఏకీభవించే ధన్యతను మాకిచ్చావు. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇస్తాను అని వాగ్దానము చేసినట్లుగా ఈరోజు నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మాకిచ్చినందుకు స్తోత్రములు. దేవా, ఈ రోజంతటిలో మేము నీ మనసును గాయపరిచి ఉంటే, నీ నామమునకు అవమానకరముగా మేము జీవించి ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. ఈ ప్రార్థన ద్వారా వారి జీవితాలను మార్చండి. ఎన్నో కుటుంబాలు నీ సన్నిధిలో ఏకీభవించాయి ప్రభా. వారి మధ్యనున్న ప్రతి సమస్యను ఈరోజు వారు నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారు. నిజముగా చాలామంది అయా వారి హృదయంలో ఎంతో వేదనను, ఎంతో కృంగుదలను, నిరాశను కలిగి ఉన్నారు ప్రభువా. ఈరోజు నీ సన్నిధిలో విడుస్తున్న ప్రతి కన్నీటికి సమాధానము దయచేయమని అడుగుతూ ఉన్నాం. అయా, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, అయా మరి శోధనల చేత పీడింపబడుతూ కృంగిపోతున్న వారు కావచ్చు ప్రభా, ఈ లోకాశల నుండి బయటకు రాలేక ప్రభా రక్షణలోనికి రావాలని ఆశ ఉన్న ఈ లోకాశలను వదలలేక అయా మరి హృదయంలో వేదన పడుతున్న వారు ఉండుండొచ్చు. ఈరోజు వారందరి కోసం నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాము తండ్రి. వారందరినీ కూడా ప్రభా, ఆనాడు నీవు నీ వాక్కును పంపి వారిని ఏ విధంగా బాగు చేశావో ఈరోజు ఈ ప్రార్థన ద్వారా నీ మాటలను వారి హృదయంలోనికి పంపి వారిలో ఉన్న ప్రతి వేదనను, వారిలో ఉన్న ప్రతి కృంగుదలను, వారిలో ఉన్న ప్రతి నిరాశను ఇప్పుడే తీసి ప్రభా సంతోషముతో, రక్షణతో వారి హృదయమును నింపమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాము దేవా. అలాగే ప్రభా, మా బిడ్డలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఎంతో కాలముగా ఈ పరీక్షల కోసం వారు ఎదురు చూస్తూ ప్రభా నీ సన్నిధిలో కనిపెడుతూ ఉన్నారు. మరి ఈరోజు వారికి వచ్చిన ఈ అవకాశమును ప్రభా నీవే వారిని నీ యొక్క జ్ఞానముతో, ఏకాగ్రతతో, నైనా మంచి జ్ఞాపక శక్తితో వారిని నింపి నైనా వారు చదివింది ఎగ్జామ్స్లో రాసి మంచి ఉత్తీర్ణతతో క్వాలిఫై అయ్యే విధముగా సహాయం చేయండి. ఈ చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకునమని ఏకీభవించిన ప్రతి ఒక్కరిని వారి వారి సమస్యను అయా వారి నుండి తీసివేసి సంపూర్ణ సంతోషముతో వారి హృదయమును నింపుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.